ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెను సంచలనాలు నమోదవుతున్నాయి. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సమస్యలపై పోరాడుతున్న తీరు చూసి అనేక మంది నాయకులు, కార్యకర్తలు వైఎస్ఆర్ పార్టీ వైపు ఆకర్షితులై వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నారు. ఒకప్పుడు కాంగ్రెస్లో చక్రం తిప్పి కాంగ్రెస్ పార్టీ కనుమరుగైన తర్వాత ఏ రాజకీయ పార్టీలో చేరకుండా తటస్థంగా ఉన్న కాకినాడ ఎంపీ హర్ష కుమార్ గారు మరియు రాజమండ్రి మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ గారు వైఎస్ఆర్ పార్టీలో చేరుతున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇందుకు నిదర్శనం గతంలో జరిగిన ఇంటర్వ్యూలో వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిపై పెట్టిన కేసులు అవాస్తవమైన కేసులని వాళ్ళు చెప్పడం గమనార్హం. ఈ పరిణామాలు చూస్తుంటే రానున్న రోజుల్లో వీళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరుతారని రాజకీయ నాయకులు, విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు. ఇక వీళ్ళు కూడా వైఎస్ఆర్ పార్టీలో చేరితే ఇక వైఎస్ఆర్ పార్టీకి తిరుగులేదని అంటున్నారు వైఎస్ఆర్ సిపి శ్రేణులు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.